హలో అండి, welcome to my channel మీతో అలా. ప్రతిరోజుని ఒక పాజిటివ్ ఎనర్జీతో మనం స్టార్ట్ చేసామంటే ఆ రోజంతా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మన డేని నిర్ణయించేది మన మార్నింగ్స్ అని నేను నమ్ముతాను. ఈరోజైతే ఇలా పూజా రూమ్ మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నానండి. నేనైతే ఒక 15 డేస్కి వన్స్ ఇలా డీప్ క్లీనింగ్ చేస్తూ ఉంటాను. ఇలా మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకు పూజా రూమ్ అనేది చాలా బాగుంటుందండి. నాకు పూజా రూమ్ క్లీన్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇది చాలా నేను ఇష్టపడి కట్టించుకున్నాను అన్నమాట. సో ఇలా 15 డేస్కి వన్స్ నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చక్కగా దీన్ని మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక మాదైతే తూర్పు ఫేస్ హౌస్ కనుక ఉదయాన్నే ఇలా సూర్యకిరణాలు ఇంట్లోకి పడుతూ ఉంటాయండి. ఇలా పూజ రూమ్లోకి పడేటట్లు కూడా నేను ఇక్కడ 2 కిటికీలు అయితే సెట్ చేసుకున్నాను. సో గాలి వెలుతురు చక్కగా వస్తాయండి మా పూజా రూమ్లో. చిన్న పూజ రూమ్ అయినా చాలా ముచ్చటగా అనిపిస్తుందండి నాకైతే. ఇక ఈ దేవుడి పటాలకున్న పసుపు కుంకుమలన్నిటినీ నీట్గా తుడిచేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇక ఇలా గంధపు బొట్లని సిద్ధం చేసుకుంటూ ఉన్నానండి. నేనైతే ఇందులోకి ఇలా జవ్వాదిని కూడా మిక్స్ చేస్తూ ఉంటాను గంధంలోకి, ఎందుకంటే ఇది చాలా సువాసన వస్తూ ఉంటుందండి. దీనిని ఇలా గంధంలో వేసి వాటర్ వేసి చక్కగా మిక్స్ చేసేసి మనం పటాలన్నింటికి చక్కగా అలంకరించుకోవచ్చు. ఈ జవ్వాదుని మనం చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. ఇల్లు తుడిచేటప్పుడు అందులో కూడా చిటికెడు జవ్వాదు వేసి ఇల్లు తుడుచుకున్నామంటే ఇల్లు మొత్తం మంచి సువాసన వస్తుంది. అలానే నేనైతే సాంబ్రాణిలు కూడా ఇది వేస్తూ ఉంటాను. ఈ వాసన అయితే చాలా బాగుంటుందండి. మనకు అచ్చం గుడిలోకి వెళితే ఎలాంటి ఒక వాసన వస్తుందో అలాంటి సువాసన అయితే మనకు ఈ జవ్వాదుతో మన ఇంట్లోనే వచ్చేస్తుందండి. నేనైతే దీన్ని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాను. ఇక పూజా రూమ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇక ఇక్కడ దేవుడి కింద వేయడానికి ఇలా క్లాత్ని అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. ఇవైతే మనకు కట్ పీస్లు దొరుకుతాయండి. సో ఇలాంటి పీస్ని 1 మీటర్ తెచ్చుకుని దీన్ని చక్కగా కట్ చేసుకొని 2 పీసెస్గా నేను సెట్ చేసుకున్నాను. ఇది ఒకటి పాడైపోయిన తర్వాత ఇంకోటి ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి.
దీన్ని మొత్తం ఇలా సెట్ చేసుకొని ఇక పటాలన్నింటినీ ఇలా అలంకరించుకున్నానండి. ఇలా దేవుని పటాలన్నింటినీ చక్కగా ఇక్కడ పెట్టుకున్నాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇలా మన మొక్కల్లో కాచిన పువ్వులన్నింటినీ దేవుళ్ళందరికీ అలంకరించి చక్కగా ఇలా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కదండి, అలానే ఇలా శివయ్యకి సుబ్రహ్మణ్య స్వామికి కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. పూజ అంటే మనమేం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదండి. ఇలా చక్కగా ధూపం పెట్టి దీపం పెట్టుకున్నామంటే చాలండి. అదే మనం దేవుడికి మనస్ఫూర్తిగా చేసే పూజ. ఎవరి వీలును బట్టి వాళ్ళు తృప్తిగా పూజ అయితే చేసుకోండి. ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి రోజున మనం సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటామండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల మనకు ఉన్న ఎన్నో అనారోగ్యాలు అయితే ఖచ్చితంగా తగ్గుతాయండి. అలానే మన జాతకంలో ఉన్న ఎన్నో సమస్యలని, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు లాంటివి ఎన్ని ఉన్నా కూడా మనం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే అవన్నీ తొలగిపోతాయని అంటారు. అలాంటి ఆ మహిమాన్వితుడైన సుబ్రహ్మణ్య స్వామిని ఈరోజు మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఎవరికి వీలైతే వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. ఇలా కాసేపు పూజ చేసుకున్నా కూడా మనసుకు చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుందండి. ఇక ఈరోజు ఇలా మా దగ్గరలో ఉన్న వరాల ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఈ టెంపుల్ అయితే నా చిన్నప్పటి నుంచి ఉందండి. ఇప్పుడిప్పుడే దీన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వరాల ఆంజనేయ స్వామి కొలువై ఉంటారండి. ఇలా లోపలికి రాగానే గుడి మొత్తం కనిపిస్తుందండి. ఇది కాస్త లోపలికైతే ఉంటుందన్నమాట గుడి. ఇలా లోపలికి రాగానే ఈరోజు శనివారం కదండి, ఇలా గుడి మొత్తం అరటి ఆకులతో చక్కగా అలంకరించారండి. ఎంత బాగుందో అండి, అసలు ప్రశాంతంగా ఉందండి ఇక్కడంతా. ఇలా కాసేపు గుడి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేసుకొని ఆ స్వామిని దర్శించుకోవాలి అని అనిపించింది. అంత ప్లెజెంట్గా ఉందండి గుడి అయితే. ఇక నేనైతే ఇలా ప్రదక్షిణలు అయితే చేసుకున్నాను. ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను కదండి, గుడిలో నుంచి ఆ రామనామం అలా వినిపిస్తుందన్నమాట.
గోవింద గోవింద.
ఓ శంకర గోవింద గోవింద, జై జై శ్రీరామ్. అలా గుడిలో నుంచి వినిపించగానే మనసు మొత్తం ఎంతో ఆనందంగా అయిపోయిందండి. నేను కూడా అలా అరుస్తూ ఉండిపోయాను. ఇక ఇలా రాగానే మనకు వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇక ఆ గుడి పక్కనే ఇలా వేప చెట్టు, రాగి చెట్టు కలిసి ఉంటాయన్నమాట. ఇక దాని పక్కన ఇలా నాగల్నైతే ఏర్పాటు చేశారండి. ఇక ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కదండి, ఇలా నాగలకైతే చక్కగా అందరూ పూజలు అయితే చేసుకున్నారు. ఇక నేను కూడా ఇక్కడ దీపారాధన చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికైతే వచ్చానండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కనుక ఇక్కడ అలంకారం కూడా చాలా బాగా చేశారండి. అసలు అలా సుబ్రహ్మణ్య స్వామిని చూస్తూ ఉండిపోవాలనిపించింది. అంత ముద్దుగా ఉన్నాడండి ఆ స్కందుడు. సుబ్రహ్మణ్య స్వామిని ఇలా చూస్తూ ఉంటే మనసంతా ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. ఆయనను ఇలా దర్శించుకొని ఓం శరవణ భవాయ నమః అని ఒక్కసారి మనం ఆయన్ని ప్రార్థించామంటే చాలండి, ఆయన మన సమస్యలన్నింటినీ అలా తొలగించేస్తాడు. ఏదైనా మనం నమ్మకంతో చేయాలండి. భక్తి అనేది మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. మనం నమ్మి చేస్తే ఏదైనా జరుగుతుందండి. దైవారాధన అనేది మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేది ముఖ్యమండి. భయంతో కాకుండా మనం భక్తితో చేసినప్పుడే మన పూజ అనేది ఆ భగవంతుడికి ఖచ్చితంగా చేరుతుంది. ఇక నేనైతే ఆంజనేయ స్వామిని ఇలా దర్శించుకున్నానండి. ఆయనకు ఇలా పూలు పండ్లు సమర్పించాను. మనకున్నదాన్నే దేవుడికి సమర్పించి కాసేపు అలా ఆ స్వామిని చూస్తూ ప్రార్థన చేసుకున్నామంటే చాలండి, ఆయన మనతో అలా వచ్చేస్తున్నాడు అనిపిస్తుంది నాకైతే. దైవారాధన అనేది మనలో ఉన్న పాజిటివిటీని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక ఇక్కడున్న ఆంజనేయ స్వామిని అయితే అలా చూస్తూ ఉండిపోయానండి. ఆయనను చూస్తేనే ఒక బలం వచ్చేస్తుంది కదండి మనందరికీ.
ఇలా ఆ స్వామిని దర్శించుకుని బయటకు రాగానే ఇక్కడ ఈ టెంపుల్ వాళ్ళు రామకోటి బుక్స్ని అయితే ఇలా అవైలబుల్గా పెట్టారండి. సో మనం దర్శనం చేసుకొని ఇక్కడ కూర్చొని కాసేపు ఇలా రామకోటిని అయితే రాసుకోవచ్చు. ఆ రామనామం జపించినంతనే ఆ హనుమంతుడు పులకించిపోతాడండి. మనం ఏ హనుమాన్ టెంపుల్కి వెళ్ళినా మొదటగా జై శ్రీరామ్ అని అనుకుంటే చాలండి, ఆయన చాలా ఆనందపడతాడంట. అలా ఆ రామకోటి రాసి ఇక గుడి నుంచి ఇంటికైతే బయలుదేరామండి. ఈ గుడి మాత్రం చాలా ప్లెజెంట్గా ఉందండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన గుడి అయితే ఇది. ఇక ఇంటికి రాగానే ఇలా బ్రేక్ఫాస్ట్ని అయితే స్టార్ట్ చేశానండి. దోశ అయితే వేస్తూ ఉన్నాను అన్నమాట. ఆల్మోస్ట్ టైం అయితే 11 అయిపోయిందండి. సో చాలా లేట్ అయిపోయింది కదా, ఇక లంచ్ కూడా రెడీ చేయాలి. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ తినేద్దామని ఇలా దోశలను అయితే వేస్తూ ఉన్నానండి. దోశలు అయితే చాలా బాగా వచ్చాయండి, చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయన్నమాట. ఇక బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు అయితే ఆ దైవ దర్శనంతో నా రోజు చాలా బాగా గడిచిందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.